ఎన్నికల సమయంలో సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి అనేక హామీలను అమలు చేయబోతున్నారు. అందులో కీలకమైనటువంటి వాటిలో రైతు భరోసా, అన్నదాత సుఖీభవ ఒకటి. ప్రభుత్వం వచ్చాక అన్నదాత సుఖీభవ స్కీమ్ అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు గతంలో చెప్పారు. మరి ఇప్పుడు ఆ హామీ దిశగా, అంటే ఆ హామీని అమలు చేసేందుకు మన కూటమి సర్కార్ అడుగులు వేస్తుంది. మరి సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడానికి సిద్ధమైపోయిందనమాట. ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేశారు. పెన్షన్ల పెంపు కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ ఇవి అమలు అవుతున్నాయి. మరి వచ్చే నెల మొదటి వారంలో రైతు భరోసా, అలాగే తల్లికి వందనం పథకాలు అమల్లోకి రాబోతున్నాయి. మరి రైతు భరోసా పథకం కింద సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ స్కీమ్కి సంబంధించి తాజాగా మనకు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. మరి రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పారు ఆయన. రాష్ట్ర రైతులకు ఆర్థిక భరోసా అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని చెప్పారు. త్వరలోనే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ అమలు చేస్తామని ఆయన మొన్నటి వరకు కూడా ప్రకటించారు. మరి కేంద్రం అందించే ఆరు వేల రూపాయలతో పాటుగా అదనంగా మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలను కలిపి మూడు విడతల్లో చెల్లిస్తామని చెప్పి రైతులకైతే హామీ ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ రైతుల ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని మన ప్రభుత్వం అయితే రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. మరి గత ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. మళ్ళీ వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అండగా నిలిచి వారి అభివృద్ధికి కృషి చేస్తుందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటామని చెప్పాం. మే నెలలో తల్లికి వందనం అమలు చేస్తాం, ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తామన్నారు. మరి దాంతోపాటుగా మనకు రైతు భరోసా పథకాన్ని కూడా అమలు చేస్తాం. కేంద్రం ఏదైతే ఇప్పటి వరకు కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయల్లో భాగంగా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తారు. ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేశారు. మరి పంతొమ్మిది విడతల పూర్తయిపోయి తర్వాత ఇరవై విడత రాబోతుంది. మరి ఇరవై విడత కలిపి అన్నదాత సుఖీభవ కింద మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను సాయాన్ని అందిస్తామన్నారు. ప్రతి రైతుకు కూడా రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి కేంద్రం ఆరు వేలు ఇస్తుంది, మనం పది పద్నాలుగు వేలు ఇస్తాం, రెండు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పి మరొకసారి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి బడ్జెట్లో కూడా మనకు దాదాపు ఇచ్చినటువంటి మాట ప్రకారం బడ్జెట్లో కూడా డబ్బులు అయితే కేటాయించడం జరిగింది, తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు. ఇక ప్రభుత్వం కూడా మనకు వ్యవసాయ రంగానికి ఊతం ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నామని, దాదాపు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటున్నామన్నారు. మరి దా ధాన్యం కొనుగోలులో కూడా మనకు రికార్డు సృష్టించామని, మనకు ఇచ్చినట్టు తీసుకున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల అకౌంట్లోకి డబ్బులు అయితే వేసేస్తున్నామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఈ విధంగా ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం పాటుపడుతున్నామని ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి రైతులు కూడా అంతే ఇదిగా ఎదురు చూస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని అప్డేట్స్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇక కేంద్రం రైతుల వివరాలు నమోదు చేసే రైతు రిజిస్ట్రీ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించింది. అంటే మనం ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా రైతు గుర్తింపు కార్డుని. మరి రైతు గుర్తింపు కార్డుకు పూర్తి కనుక చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రానికి ఆరు వందల కోట్లు అదనంగా వస్తాయని అధికారులు అయితే వివరించారు. ఇక ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్లో మీరు తప్పకుండా ఒక ఆధార్ కార్డు మాదిరి ఒక ఐడి అనేది క్రియేట్ చేస్తారు. మీకు మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు యొక్క కార్డు అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే వచ్చే అవకాశం అయితే లేదు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతూ ఉన్నారు, ఇక రాబోయే రెండు నెలలు రెండు మూడు నెలలు చాలా కీలకమని మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక మే నెలలోనే మనకి యొక్క రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం కింద మూడు విడతల్లో విడతకు ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేలు. ఇలా మూడు విడతల్లో రెండు విడతల్లో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు ఇచ్చి రైతులకు మేలు చేస్తామని చెప్పారు. అంతేకాదు మనకు మిగిలినటువంటి వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు చాలా మంచి అవకాశం అయితే అవకాశాలను అయితే ఇస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి ఎంతోమంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా మాకు ఎప్పుడు సాయం అందుతుందని. మరి ఊరు వారు ఊహించినట్లుగానే మే నెలలో మొదటి వారంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకం చాలా విలువైంది ప్రతి రైతుకు కూడా. మరి ఈ పథకం ద్వారా వారు చూస్తూ ఉన్నారు పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి వారు ఊహించినట్లుగానే రైతులకు మనం ముందుగా చెప్పుకున్నట్లు మన కూటమి ప్రభుత్వం అడుగులైతే వేస్తుంది. ప్రతి రైతు కూడా పరిగణలోకి తీసుకుని నేరుగా వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి మే నెల నుంచి తప్పకుండా వారికి ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా వెంటనే ఇలా చేసుకుని దాని ప్రకారం మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అలాగే అంతేకాకుండా మనకు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలి. మరి ఇలా ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడే మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తాం. మే నెలలో తప్పకుండా ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మనకు డబ్బులను అయితే రమ్మని చెప్పి డబ్బులు అయితే ఇస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. డబ్బులను ఇవ్వడానికి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అర్హత ఉన్న వారు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీకు అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోందన్నమాట. కాబట్టి మీరు రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈకేవైసీ చేసుకున్న వారి జాబితా, అలాగే ఈ క్రాఫ్ట్ చేసుకున్న వారి జాబితా ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. దాని ప్రకారం మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉంది, డబ్బులు వేస్తుందన్నమాట ఏప్రిల్ నెలలో. మరి ఏప్రిల్ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే మీకు తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేల రూపాయలు తొలి విడత అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం తరఫున రెండు వేలు, మొత్తం ఏడు వేల డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే చెప్పింది. ఇక అర్హుల జాబితాను కూడా ఏప్రిల్ నెలలో మనకు విడుదల చేస్తుంది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటే మన ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మనకి ఈ విధంగా రైతులకు మేలు చేసేందుకు మనకు ఆదేశాలు అయితే తెలిపారనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. ఎవరైతే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం మన ఏపీలో ఉన్న రైతులకైతే. తప్పనిసరిగా మీరంతా కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అర్హుల జాబితాను రెడీ చేస్తున్నాయి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు కనుక వచ్చాయంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని రైతు గుర్తింపు కార్డుకు మీరు తీసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ విధంగా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతాయి. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నారనమాట. మరి అటువంటి రైతులకు డబ్బులు రావు కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మరి తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ముఖ్యంగా ఈ రైతు భరో భరోసా అంటే గుర్తింపు కార్డు తీసుకుని దాని ప్రకారం మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్.